హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను కమల, welcome to Maa Brundavanam. So ఇవాళ వచ్చేసి హార్వెస్ట్లో కొంచెం ఆనపకాయలు మళ్ళీ కనిపిస్తున్నాయండి. ఈ చూడండి, ఏదో ఆనపకాయలు తోరణం కట్టినట్లు అనమాట గేట్కి. రెండు కాయలు వచ్చాయి ఇక్కడ అటు ఇటు. అండ్ ఈ కార్నర్లో ఒక కాయ ఉంది. సో వీటితో మళ్ళీ హార్వెస్ట్ మొదలు పెడదాం. మనకి ఇక్కడికి వచ్చాక ఎక్కువ ఆనపకాయలు ఎక్కువ ఉంటున్నాయి. బీర యాక్చువల్గా మన ఇంట్లోనే ఎక్కువ బాగా కాస్తున్నాయి. ఇక్కడ ఏదో తెగులు వస్తుంది, బీర సరిగ్గా రావట్లేదు. ఆనపకాయలు మాత్రం సక్సెస్ఫుల్గా వస్తున్నాయి. సో వీటితోనే హార్వెస్ట్ మొదలు పెడదాం. ఈ కాయ చూడండి ఎంత ఉందో. ఫస్ట్ దీంతో హార్వెస్ట్ మొదలు పెడుతున్నాను. బాగుంది చక్కగా లేతగా. ఇది యాక్చువల్గా ఎంట్రన్స్లో ఉంది కదా, సో బయట నుంచి కూడా అందిస్తుంది అనమాట ఈ రెండు కాయలు. సో ఎవరైనా కోసేస్తారేమో అని కొంచెం భయం వేసింది, బట్ బాగానే ఉన్నాయి. సైజ్ చూసారా, మంచి పొడుగ్గా వచ్చింది కాయ. అండ్ ఇక్కడ ఒక కాయ ఉంది, అది ముందు కోసేస్తాను, తర్వాత ఈ కాయ కోద్దాం. ఇది ఎలా కోయాలో ఏంటో. ఇది కూడా బయటకు అందేది అనమాట, జస్ట్ అలా లోపలికి దాచి ఉంచు. ఇది కట్ చేసి లాగుతా ఉన్నా. ఓకే, ఇదొకటి బాగానే హైడ్ చేయగలిగాను జనాలకు తెలియకుండా, బట్ అందుకే మాత్రం కోసేయచ్చు ఎవరైనా. అండ్ ఇక్కడ ఇంకొక కాయ ఉంది కదా, ఇది కూడా హార్వెస్ట్ చేయొచ్చు. ఈవేళ మళ్ళీ చాలా రోజులకి ఒక 3 కాయలు వచ్చాయి. ఒకసారి చూపిస్తానండి. చాలా బాగున్నాయి. చాలా రోజుల తర్వాత ఆనపకాయలు చూసి హ్యాపీగా అనిపించింది. మొన్న తక్కువ వచ్చాయి కదా లాస్ట్ టైం, అంతకుముందు బాగానే వచ్చాయండి. ఒక హార్వెస్ట్ తగ్గింది. అండ్ పిందెలు ఉన్నాయి చాలా మటుకు, కాకపోతే కొంచెం ఫ్రూట్ ఫ్లైస్ అయితే ఇంకా కంట్రోల్ అవ్వలేదు. చిక్కుడుపాదు కూడా పూత కనిపిస్తుందండి, కానీ నేను అంత ఎక్స్పెక్ట్ చేసినంత అయితే రాలేదు. చూడాలి ఇది ఎలా వస్తుందో ఏంటో. అక్కడక్కడ ఉన్నాయి కాయలు.
ఇందులోకి వెళ్ళాలన్నా సరే ఇది బురుగు వదిలేసింది. ఇది ఫస్ట్ టైం కదా, నేను ఎక్కువ మొక్కలు పెట్టేసానేమో అని డౌట్ వస్తుంది. బాగా దగ్గరికి అయిపోయి బలం సరిపోవట్లేదేమో. ఇప్పుడు యాక్చువల్గా లైట్ ఉండాలి, లైట్ మీద మొత్తం అల్లేసింది. అన్ని బీరకాయలు అయిపోకూడదు. సో ఈ లాస్ట్ వారం కొయ్యాల్సింది కొయ్యలేదు. ఇంట్లో ఎప్పుడు బీరకి ఏమీ అటాక్ చేయలేదు, బట్ ఇక్కడ మాత్రం పాడవుతున్నాయి కొంచెం కాయలు. ఇక్కడ రెండు లేత బీరకాయలు ఉన్నాయి. సో రేపు మేళాలో వీటికి ఏమన్నా మందులు దొరుకుతాయేమో చెక్ చేసి తీసుకురావాలి. ఇక్కడ బీరకాయ ఉందండి. ఇది ముదిరిపోయింది. కరివేపాకు దీనికి నీడ వచ్చేసినట్లుంది, బట్ మెల్లిగా పెరుగుతుంది, పర్వాలేదు. మొక్క అయితే బాగుంది. ఇక్కడ కాయ ఉంది. బీరకాయలు కూడా పైకి ఎక్కాయి కదా, ఇక్కడ వస్తుంది. ఇవన్నీ క్లీన్ చేయాలి. చిన్న చిన్న కాయలే, బట్ కొంచెం పెరిగేటప్పటికి పురుగులు అటాక్ చేస్తున్నాయి కాబట్టి లేతగానే కోసేద్దాం, వాటి కింద వదిలేయటం.
ఇక్కడ ఒక నెత్తి బీరకాయ ఉంది, ఇది పాడైంది. కొంచెం ఏమాత్రం పాడైనా ఉంచకూడదు గార్డెన్లో, ఎందుకంటే కాయల్లోనే పురుగు గుడ్లు పెట్టేస్తుంది అనమాట. సో ఇది ఉంచామంటే ఇక్కడే డెవలప్ అవుతాయి, ప్లస్ మల్టిపుల్ అయిపోతాయి. ఇక్కడే గార్డెన్కి బాగా డ్యామేజ్ అవుతుంది. ఇవెల్లా కొంచెం మునగ కూడా కోస్తున్నానండి. మునగాకు కావాలి నాకు. ఇది యాక్చువల్గా లాస్ట్ టైము పౌడర్ చేసుకున్నాం అనమాట, కారపొడి, మునగాకు కారపొడి చాలా టేస్టీగా ఉంది. సో ఇవాళ మళ్ళీ కొంచెం కోద్దాం అనుకున్నా. ఈ కొమ్మ కట్ చేసేది మళ్ళీ అదే పెరుగుతుంది. గిన్నెకి ఆనపకాయ వెళ్ళిపోతుంది, ఇది కూడా తీసేయాలి. కొద్దిగా నువ్వుపప్పు కూడా కలిపి యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా కుదిరింది లాస్ట్ టైం. సో ఇవాళ ఇది కూడా చేసుకోవాలి. ఇక్కడ పొట్లకాయ ఉంది, ఈ పైకి వెళ్ళిపోయి చూడండి పొట్లకాయలు అక్కడ ఉన్నాయి. ఎలా కొయ్యాలి వాటిని? ఈ పాదు మీదకి ఎక్కేసినాయి. లాగేనా? ఇక్కడ పొట్లకాయ ఉంది, మీకు పనికి వస్తుందో లేదో. వెనక్కి వెళ్తుంది. బీన్స్ కూడా మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి.
యాక్చువల్గా వదిలేయాల్సిందేమో, ముదిరినట్లుంది కొంచెం. తీసేసాం కదా. బీన్స్ కూడా మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయండి, బ్రేక్ తీసుకునే ఇప్పటి వరకు. లేతకాయలు వస్తున్నాయి ఇప్పుడు మళ్ళీ. ఇది మాత్రం దొరకలేదు. ఏంటంటే మునగ చెట్టు విరిగిపోతుంది, గట్టిగా లాగే ఉంది. ఓకే, ఇక్కడ అయిపోయి వీళ్ళు ఎక్కువ కారపొడి అవుతుంది. ఇది ఇంకా లేతగానే ఉంది. మునగ కొమ్మ ఎక్కువ వచ్చేసింది. యాక్చువల్గా ఇది మళ్ళీ పాతితే బాగా వస్తాయి మొక్కలు. మీకు ఎక్కడ వేస్తాం? ఇది చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో దీనికి. కొమ్మ కట్ చేసేయాల్సి వచ్చింది. ఈ పొట్ల కొమ్మకైతే 3 పిందెలు ఉన్నాయి. సో మంచి ఫ్రెష్ మునగాకు. గుమ్మడికాయ అయితే ఇంకా కలర్ రావాలి, మేబీ సంక్రాంతికి వస్తుందేమో కరెక్ట్. సో ఇది వెళ్ళ పౌడర్ చేస్తాను. మంచిగా ఉన్నాయి కాయలు. ఇక్కడ ఇంకో పొట్లకాయ ఉందండి, ఇది చూసుకోలేదు నేను. ఇంక ఇలాగే ముందుకు వెళ్ళిపోయి ఉంటే కనిపించదు ఇంకా.
ఈ కొమ్మ కూడా అలా వెనక్కి వెళ్ళిపోతుంది. ఒకసారి షెడ్ వెనక్కి వెళ్ళి చెక్ చేయాలి ఏమేమి ఉన్నాయో ఏంటో వెనక. ఇక్కడ పొట్లకాయ ఉందండి, కనిపించట్లేదు. పొట్లకాయలు చాలా ఉన్నాయి, ఈ కొమ్మల్లో కలిసిపోయి తెలియట్లేదు నాకు అసలు. బాస్కెట్ తెచ్చినట్టున్నాను. ఇది కీరా దోస. ఇందాక మొక్క తీసేసానండి, పాడైపోయిందని. సీడ్స్కి ఏమన్నా పనికొస్తుందేమో అని ఉంచాను. నెక్స్ట్ టమాటాలు కోద్దాం. ఈ చెట్టు టమాటాలండి కొన్ని కోస్తాను, ఇవి పట్టుకెళ్ళాక పండొచ్చు కదా. నెక్స్ట్ టైం ఈ అల్లం కూడా తీసేస్తాను. ఇంకా ఇది రెడీ అయ్యింది. కొంచెం రంగు వచ్చిన కాయలు తీసేస్తే చాలా బాగున్నాయండి. ఇంట్లో పెట్టేస్తే 2 డేస్కి కొంచెం కలర్ వస్తుంది. ఓకే, సరిపోతాయి. నడవడానికి లేదు. ఇక్కడ అవకాడో పెట్టాము, అన్ని మొక్కలు ఏదో దాని మీద పడుతుంది. ఇక్కడ గ్రీన్ వంకాయలు ఉన్నాయి. రెండు కాయలు వచ్చాయి.
ఇది రెడ్ కలర్ గోంగూర అండి, కొంచెం ఉంటే ఇది కూడా హార్వెస్ట్ చేసేసాను కదా. ఇలా బాగానే హార్వెస్ట్ వచ్చాయి కొంచెం. ఓకే, ఇక్కడ రెండు బీరకాయలు ఉన్నాయండి. మ్యాక్సిమం రెగ్యులర్గా వీడియో చూసే వాళ్ళకి మీకు అర్థమైపోద్దేమో ఎక్కడ ఏ కాయలు ఉన్నాయో, ఎందుకంటే లాస్ట్ వీక్లో చూపించాను కదా. ఇంకా పెద్దది అవ్వాలి. ఈ పువ్వులు చూసారా భలే వచ్చినాయి సరే, కలర్ బాగా వచ్చింది, పింక్. ఈ మధ్య అంతా చామంతులకి నీడ వచ్చేసిందండి ఫుల్గా, ఈ పాదులో పెరిగిపోయి కొంచెం ఇప్పుడు ఏమైనా ఎండ తగిలితే ఇవి మళ్ళీ పువ్వులు రావాలి, లేకపోతే చెప్పను. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ హార్వెస్ట్. లాస్ట్ వీక్ ఒకే ఒక ఆనపకాయ వచ్చిందనమాట, చాలా డిసప్పాయింట్ అయ్యాను. బట్ మళ్ళీ ఈ వారం హ్యాపీ, 3 ఆనపకాయలు వచ్చాయి, చాలా బాగున్నాయి, చక్కగా సైజ్ కూడా బాగా వచ్చినాయి. అండ్ అలాగే ఈ వారం రెడ్ కలర్ గోంగూర, అలాగే మునగాకు కూడా హార్వెస్ట్ చేశాను. మునగాకు పౌడర్ అయితే చాలా బాగుంటుంది అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి కదా అందులో. కాంబినేషన్ వచ్చేసి నువ్వులతో చేసుకుంటే మాత్రం పౌడర్ చాలా టేస్టీగా ఉందన్నమాట. అండ్ మన పొట్లకాయలు అండ్ బీరకాయలు కొంచెం కొంచెం డ్యామేజ్ అయినప్పటికీ పర్వాలేదు, మన మటుకు అలా సరిపోతాయి బీరకాయలు. బట్ ఇంట్లోనే బాగా వస్తున్నాయి బీరకాయలు అయితే. ఇక్కడ కొంచెం పురుగు అయితే పడుతుంది. అండ్ నేతి బీరకాయలు కూడా అంతే. అండ్ టమాటాలు ఇప్పుడే స్టార్ట్ అయినాయి కొంచెం. అండ్ వంకాయలు రెగ్యులర్గా ఉన్నాయి కదా. సో ఇదన్నమాట ఇవాళ హార్వెస్ట్. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.